మచిలీపట్నం ఇంగ్లీష్ పాలెం చెందిన టైలర్ సాలెహ 75 ఏళ్ల వయసులోనూ మిషన్ కుడుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. నిత్యం 300 రూపాయల వరకు సంపాదిస్తూ తన భార్యతో జీవనం సాగిస్తున్నారు. ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ వారిపై ఆధారపడకుండా తన జీవనోపాధిని పొందుతూ భార్యను పోషిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
మొహమ్మద్ సాలెహ.
ఎన్నాళ్ళ నుంచి మిషన్ కుడుతున్నారు?
నేనా? 18 సంవత్సరాలు.
ఇప్పుడు ఎంత వయసు?
75.
75. మీకు ఎంతమంది పిల్లలు?
ఐదుగురు.
ఐదుగురు. అందరికీ పెళ్ళిళ్ళు సెటిల్ అయిపోయారా?
అందరు పెళ్ళిళ్ళు పోయింది.
అయినా ఇప్పటికీ హుషారుగా కుడతారు. రోజుకి ఎన్ని కుడుతుంటారు?
రెండో మూడో కుడతా.
మీరు మీ భార్య సపరేట్గా ఉంటారా? పిల్లల దగ్గర ఉంటారా?
మేము సపరేటే.
మీకు వచ్చే ఆదాయంతో మీ భార్యను పోషిస్తారు. సొంత ఇల్లే.
సొంత ఇల్లు.
మీ ఆవిడ ఏమైనా పని చేస్తుందా?
ఏం చేయదు.
మీ సంపాదించిన దాని మీదే.
ఏం నా సంపాదన.
ఇప్పటికి ఎంత రోజుకి ఎంత సంపాదిస్తుంటారు? ఇప్పటికి రోజుకి ఎంత సంపాదిస్తారు?
300, 400, 200. అలా.
సరిపోతే మీ భార్య భర్తలకి పెన్షన్ వస్తుందా?
అలా సరిపోతుంది. పింఛను వస్తుంది.
మీరు పని ఎక్కడ నేర్చుకున్నారు?
ఇవన్నీ చాలా సార్లు నేర్చుకున్నా, ఒక సాట కాదు.
నేర్చుకున్నారు. మొత్తం మీద ఇప్పుడు 60 ఏళ్ళ నుంచి మిషన్ కుడుతున్నారు కదా, మీ అనుభవం ఏంటి మరి?
అనుభవం ఏముంది?